సమాధానాధిపతి, మన హృదయాలలో నెమ్మది కలుగచేయువాడు, మన అపాయములలో అభయమిచ్చువాడు, మనకు ఆశ్రయపురంగా, రక్షణ కోటగా, కావలి కోటగా ఉండువాడు. ఇట్టి శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క సన్నిధిలో మనము మన హృదయాలను, మన ఆత్మలను, మన యొక్క స్థితిగతులను నెమ్మదిపరచుకోగలం. అట్టి దేవుడు యేసుక్రీస్తు నామము మహిమనందునుగాక. ఆయన బిడ్డలుగా దేవుని యొక్క స్వరాన్ని వినటానికి ఆసక్తితో వీక్షించున్నటువంటి దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ సువార్త సందేశాలు యేసుక్రీస్తు హెర్మోను సంఘము పక్షంగా పరిశుద్ధాత్మ సన్నిధి మరియు పరిశుద్ధ అగ్నిరథము అను మందిరాలు తాడేపల్లిలోను విజయవాడలోను నిర్వహించబడుతున్నవి. వాటి సేవకునిగా మీకు ఈ మాటలు దేవుని యొక్క అభిషేకమును బట్టి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి దినాలలో లోక పరిస్థితులలో అపవాది యొక్క రాజ్యములు, దాని యొక్క కుతంత్రములతో అనేక మంది మన చుట్టూ ఉన్నటువంటి వారు అపవాది యొక్క బంధితులై శోధనలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నీవు నేను పరిశీలనలో ఉన్నాం, పరిశోధించబడుతున్నాం, శోధించబడుతున్నాం. అనేకమైనటువంటి అన అనుకూల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నవి. మన యొక్క స్థితిగతులన్నీ కూడా ప్రమాదంలో నిండి ఉన్నవి. అయితే మన దేవుడు మనలను ఆ దరికి చేర్చేవాడు. ఈ ప్రమాదముల నుండి మనలను ఆయన ఒడ్డెక్కించేవాడు, స్థితిగతులను మార్చే దేవుడు. అటు దేవుని యందు విశ్వాసము చూపించుట ద్వారా మనము మన యొక్క పరిస్థితులను ఆయన ద్వారా మార్చుకోగలం, క్షేమంలోకి తీసుకొని రాగలం. కొన్ని దేవుని యొక్క లేఖనాలను బట్టి ఈనాడు మనము నెమ్మది పొందటానికి, సమాధానం పొందటానికి, హృదయాలను ప్రశాంతతలో నింపుకోవటానికి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో కొన్ని మాటలను మనము జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి కొన్ని మాటలు రాయబడి ఉన్నవి.
ఆ దినము సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, ప్రభువారు సముద్రములో ఒక వైపున ఉండి అక్కడ సువార్త ముగించుకొని అక్కడున్న స్థితిగతులను మార్చి ఆయన మరియు అవతల ఒడ్డున వైపుకు వెళ్ళాలి అని తన యొక్క శిష్యులతో చెప్పినప్పుడు, ఆ దరికి వెళదాం అని చెప్పినప్పుడు వారు ఒక చిన్న ఓడను సిద్ధపాటు చేశారు. ఆ ఓడను ఎక్కి ఆయన ఆయనతో పాటు వారు కూడా ప్రయాణం చేస్తున్నప్పుడు ముప్పై ఏడవ వచనంలో ఉంటుంది, పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీదకు అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆ చిన్న దోణిలోకి అకస్మాత్తుగా పెద్ద అలలు చేరి ఆ దోణి నిండా నీరు నిండిపోయినది. అయితే ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచూ ఉండెను. వారందరూ లేపి, బోధకుడా, మేము నశించుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. ఈయన దేవుడు యేసుక్రీస్తు వారు దోణి యొక్క అడుగు భాగమున తలగడ పెట్టుకొని నిద్రించుచున్నాడంట. అది చిన్న గది, అమరము అనే చెప్పబడే భాగములో పైన ఉన్నటువంటి వారందరూ కూడా నీటిని, గాలిని, ఆ యొక్క అలలను దానితో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆ దోణి స్థితిగతులను చూసి ప్రాణాపాయంలో ఉన్నావని తలచి వారంతా వచ్చి మేము నశించిపోతున్నాము అని ఆయనకు చెప్తూ, నా మీద మీకు చింత లేదా అని అడుగుతున్నాడు. ప్రభువారు మీ చింత యావత్తు నా మీద వేయుడి అని చెప్పినటువంటి వాడు. అది ఎరుగినటువంటి వాళ్ళు అంటున్నారు, మీకు మా మీద చింత లేదా, మేము నశించుతున్నాము అన్నారు. అప్పుడు ప్రభువారు ఏమన్నారంటే, లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. గాలి ఆయన మాటను బట్టి అది నెమ్మది అయినది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తుఫాను, ఈ గాలి మనకు కూడా మన జీవితంలో నిరంతరము అనేక రూపాలలో వస్తుంది. శ్రమలైన, దుఃఖమైన, ఒత్తిడిలైన, వ్యాజ్యాలైన, పోరాటాలైన, ఆర్థిక ఇబ్బందులైన, అనారోగ్యమైన, న్యాయ పోరాటాలైన మన జీవితమే ఒక పెద్ద తుఫానులో ప్రయాణించినట్లుంటుంది. సంసారము అనే సాగరము అంటారు. సంసారాన్ని ఒక సాగరంతో పోలుస్తారు.
ఈ సంసారం అనే సాగరములో మనం ఒక దోణిలాగా ప్రయాణం చేస్తే ఇలాంటి తుఫానులు అనేకం వస్తాయి. ఆ తుఫానులు మనలను నశించున్నట్లుగా చేస్తాయి, కృషించున్నట్లుగా చేస్తాయి. అయితే దేవుడితో నీవు ఉంటే, నీతో దేవుడు కలిసి ఉంటే, నీవు నశించిపోతున్నా కృషించిపోతున్నా ఆ తుఫానును, ఆ శ్రమను, దుఃఖాన్ని, అనారోగ్యాన్ని ఆయన తన మాట ద్వారా గద్దించి నెమ్మలిపరచగలడు. ఎంత ప్రమాదములో అపాయములో ఉన్నా మనము ప్రశాంతత పొందుతాం. నీ స్థితిగతులు ఎంత ప్రమాదమైన దేవునితో నీవు గనక ఉంటే, దేవుడు సన్నిధి నీతో పాటు ఉంటే అక్కడ నీకు ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన తన నోటి మాట చేత నీటిని ఒడిసి పట్టుకున్నటువంటి వాడు. తన నోటి మాట చేత గాలిని, ఆకాశాన్ని, భూమిని సృష్టించినటువంటి వాడు. సమస్తము ఆయన హస్తకృత్యములే. ప్రతిదీ ఆయన నియంత్రణలోనే ఉన్నవి. లోకములో ప్రతి చర్యలన్నీ ఆయన క్రమములోనే జరుగును. అట్టి సర్వశక్తి మంతుడిని నీతో పాటు ఉంచుకుంటే, కలిసి ఉంటే, నీలో ఏ తుఫానులు వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ అవి వీడిపోతాయి. కేవలము మనము ఆయనతో ఉండుటే ప్రాధాన్యత. నీకు ఎంత ప్రమాదం ఉన్నా నీ జీవితంలో ప్రశాంతత మాత్రం కొనసాగుతూనే ఉంటుంది. ఆ మధ్యలో ఏమున్నదంటే దేవునితో కలిసి ఉండుట అనే మాట. అనేక ఉదాహరణలను మనము గనక పరిశుద్ధ గ్రంథంలో సంగ్రహించుకుంటే ఈ మాట, ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానము మనము మన జీవితాల్లో పొందుకొని దాని గురించి మనము బలపడగలము. ఒక పర్యాయము గనక మనము దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో గనక చూస్తే, ఎప్పుడూ మనం అనేక పర్యాలు చెప్పుకునేటువంటి ఉదాహరణని మనము చెప్పుకుంటున్నాం. నెబుకద్నెజరు అనే రాజు ఈ షడ్రకు, మెషకు, అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతను పంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించను అని సాక్ష్యం చెప్తున్నాడు. ఇదే నెబుకద్నెజరు తన రాజ్యంలో, బబులోను రాజ్యంలో ఉన్న వారందరినీ సమీకరించి తనను పూజించమని, తనను నమస్కరించమని ఆయన శాసనము చేస్తే, దేవుని యందు విశ్వాసములో స్థిరత్వము కలిగినటువంటి వారు, దేవుని ఎడల విశ్వాసములో ఏమాత్రము లోటు లేనటువంటి ఈ ముగ్గురు దేవుని బిడ్డలు మాత్రమే దేవునికి ఇష్టమైన పని చేశారు. నెబుకద్నెజరుకు వ్యతిరేకమైన క్రియ చేశారు. అంటే మనుషుని కానీ, రాజుని కానీ, అధికారిని కానీ వారు పూజింపక, నమస్కరించక, నేనే దేవుడను, నేను మాత్రమే దేవుడను అనే దేవుని యొక్క మొదటి ఆజ్ఞను చిరసావహించి స్థిరంగా నిలబడినటువంటి వాడు. ఈ నెబుకద్నెజరుకు కోపం వచ్చింది. కోపం వచ్చి అగ్ని జ్వాలలలో ఈ ముగ్గురు యవ్వన బిడ్డలను వేయించాడు. అగ్ని జ్వాలల చేత కాల్చబడి వారిని వేసిన మనుషులు కూడా చనిపోయారట. కానీ వీళ్ళు మాత్రము క్షేమంగా ఉన్నారు. ఆ అగ్ని గుండానికి వారు ఇంకా వేడిమి పెంచారు కూడా. అయినప్పటికీ వీరు క్షేమముగానే ఉన్నారు. వేయబడినది ఈ ముగ్గురు రాజు ఆజ్ఞను అతిక్రమించి దేవుని ఆజ్ఞను పాటించేవాడు. ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోలుతో పాటు వారి అగ్నిగంధకంలో కాలుతున్న సమయంలో దేవుడు తన దూతను తన పక్షంగా ప్రతినిధిగా పంపించి వారిని క్షేమములో ఉంచాడు. అంతటి నెబుకద్నెజరు అంటూ ఉన్నాడు ఇరవై ఆరవ వచనములో, వేడిమి కలిగి మండుచున్న ఆ గుండమును వాకిలి దగ్గరకు వచ్చినప్పుడు షడ్రకు మేషాకు అబేద్నెగో వార్లారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా ఎదుగు రండని పిలువగా షడ్రకు మేషాకు అబేద్నెగో అగ్ని నుండి బయటకు వచ్చిరి. దేవుని వ్యతిరేకించిన రాజు, తనను మ్రొక్కమని శాసనము చేసినటువంటి రాజు దేవుని యందుల విశ్వాసము కలిగి దేవుని చేత సంరక్షించబడిన యవ్వన బిడ్డలను చూసి మీరు బయటికి రండి అని ఆహ్వానిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా వీరి దేవుడే పూజార్హుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. అపాయములో కూడా ఈ ముగ్గురు యవ్వన బిడ్డలకు ప్రశాంతత కలిగినది. ఎందుకని? దేవుని ఎడల విశ్వాసం ఉంటే. ఏ అగ్నిగుండము నిన్ను కాలుస్తుందో, ఏ లోకపు కార్యాలు పోకడలు నీ మీద సత్యదేవుడిని కాకుండా సృష్టిలో ఇతర రూపాలను పూజించమని, అనుసరించమని, పాటించమని, గుళ్ళు గోపురాలని, పూజలు పునస్కారాలని, చెట్టు చేమని, రాయి రప్పని, మృగము పక్షి అని ఈ లోకములో రూపాలను నీ యందు ఒత్తిడి చేస్తున్నాయో వాటన్నిటినీ విడిచి విశ్వాసముతో మన ఏకైక దేవుడు, నేనే దేవుడను, నేను తప్ప మీకెవరు ఉండరాదు అని చెప్పిన ప్రాథమిక ఆజ్ఞను పాటిస్తూ ఉన్నారో వారు అగ్నిగుండాల లాంటి శ్రమలలో ఉన్న, దుఃఖములో ఉన్న దేవుడు తన బిడ్డలను ఈ ముగ్గురు యవ్వన బిడ్డల వలె సంరక్షించగలడు. నిన్ను ఎవరైతే ఆ ఒత్తిడికి గురి చేశారో, ఆ తాపకానికి గురి చేశారో వారు కూడా సత్యదేవుడిని గుర్తించగలిగేటువంటి సాక్ష్యాన్ని దేవుడు రుజువు చేస్తాడు. మన దేవుడు అపాయములో ఉండేవారికి ప్రశాంతతను ఇవ్వగలిగినటువంటి దేవుడు. ఎందుకు అంటే ఆయన నెమ్మది సమాధానానికి కర్త అయినటువంటి వాడు. అలానే మనము రెండవ ఉదాహరణను చూద్దాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో చక్కగా ఉన్నది. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడితిని కనుక ఆయన తన దూతను పంపి సింహములు నాకు ఏ హానియు చేయుటకు వారి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా. దానియేలు యొక్క సాక్ష్యం. దేవుని ఎడల ఏ దోషము లేనివాడు, దేవుని దృష్టిలో నీతిమంతుడు, ఏ దోషము లేకుండా దేవునిని నిత్యము ప్రార్థించేవాడు. తన గృహములో యెరూషలేము తట్టు వైపు కిటికీ తెరిచి ఉంచగా ఆయన దేవునికి ముమ్మారు మోకాళ్ళూని ప్రార్థన చేసేటువంటి వాడు. అట్టి దానియేలు రాజు యొక్క శాసనాన్ని వ్యతిరేకించినప్పుడు, రాజు దానియేలును సింహపు బోనులో ఆహారంగా విడిచినప్పుడు, క్రూర మృగములైనటువంటి ఆకలి కొనినటువంటివి పస్తులున్నటువంటి సింహాలు దానియేలు దగ్గర పెంపుడు కుక్కల వలె అవి సాధు జీవులుగా మారినవి. ఎందుకు అంటే దానియేలు దేవుని ఎదుట నిర్దోషిగా కనపడ్డాడు, దేవుని ఎదుట నీతిమంతుడిగా కనపడ్డాడు, దేవునికి ప్రార్థన చేయువాడిగా కనపడ్డాడు. ప్రతి దినము మూడు పర్యాయాలు ప్రార్థన చేయువానిగా దానియేలు కనపడ్డాడు. దేవుడు తన యొక్క దాసుని, తన యందు నిరీక్షణ కలిగిన వాడిని, నిర్దోషి అయినటువంటి వానిని ఎన్నడూను ఈ యొక్క సింహాలకు ఆహారముగా చేయడు, హాని కలగనీయడు. ఈ లోకములో అపవాది సింహము వలె ఎవరిని మృంగుదునా అని గర్జించుతూ ఉన్నది, నక్కి దాగి ఉన్నది. ఈ అపవాది యొక్క సింహపు దాటికి నీవు గురి కాకుండా ఉండాలి అంటే నీవు దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉండాలి. నాలో ఏ పాపమైనా ఉన్నదని రుజువు చేయగలరా అని చెప్పినటువంటి వాడు. నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పినటువంటి వాడు. నన్ను పోలి ఉండుడి అని చెప్పినటువంటి వాడు. యేసుక్రీస్తు ఎడల మనం యథార్థత కలిగి ఉండి నిర్దోషము లేకుండా ఉండి ఏ పాపమచ్చ లేని వారమై ఉంటే అపవాది లాంటి సింహాలను కూడా మనకు ఏ హాని చేయనిడు. అసలు నీతిమంతులైన వారు సింహం వలె ధైర్యముగా ఉంటారు. అపవాది సింహము కాదు. ఇప్పుడు నీతిమంతులు నిర్దోషులై ప్రార్థనాపరులైనటువంటి వారే సింహము వలె ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకంలో నీతో పాటు ఉండగా, నీలో నిర్దోషాన్ని చూస్తూ ఉండగా, నీలో ఉన్న ప్రార్థనా శక్తిని ఆయన ఆలకించి ఉండగా ఈ లోకములో ఏ గర్జించు సింహాలు అపవాది నీ మీద దాడి చేయరు. ఆ ప్రమాదంలో ప్రశాంతత దేవుడిస్తాడు. సింహాల బోనులో దానియేలుకు ప్రశాంతత, అగ్నిగుండములో షడ్రకు మేషాకు అబేద్నెగోలకు ప్రశాంతత, ఈ లోకములో నీకు నాకు ప్రశాంతత, ఈ అపవాది యొక్క కుతంత్రములలో కుచ్చులో నీకు నాకు ప్రశాంతత. దేని వలన? మొదటిది విశ్వాసము, రెండవది నిర్దోషత్వము, మూడవది ప్రార్థన అంశము. దేవుడు మనలను ప్రమాదములో ప్రశాంతతనిచ్చేవానిగా అనేకమైనటువంటి సాక్ష్యాలను మనము చూడగలము. అదే రీతిగా మరి ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథంలో గనక చూస్తే పదిహేడవ అధ్యాయం నలభై ఏడవ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించుమని చెప్పెను. ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియుటకై అతనికి ఎదురుపోగా దావీదు వానిని ఎదుర్కొంటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తి పోయి తన సంచిలో చేయి వేసి రాయి ఒకటి తీసి వడిసెలో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుటిన కొట్టెను. ఎంత గొప్ప యుద్ధము దేవుడు తన బిడ్డ ఎడలా చేస్తూ ఉన్నాడో చూడండి. గొలియాతు అనే అజానుబాహుడు ఫిలిష్తీయుల పక్షముగా సైన్యము మొత్తానికి ఒక తట్టుగా ఉన్నటువంటి వాడు. చిన్న బాలుడైనటువంటి దావీదు దేవుని హృదయానుసారుడు, దేవుని చిత్తమును నెరవేర్చువాడు, ఇశ్రాయేలందరి పక్షముగా దేవుని బిడ్డలకు రక్షణ కలిగించటానికి సిద్ధమైనటువంటి వాడు, దేవుని పైనే ఆధారపడగలిగినటువంటి వాడు. అంత గొప్పవానితో యుద్ధానికి పోతూ అంటున్నాడు, యుద్ధము యెహోవాదే. యెహోవా డాలు చేతనో ఖడ్గము చేతనో లేదా ఆయుధము చేతో మా పక్షంగా యుద్ధము చేయువాడు కాదు. ఆయన చిన్న పరికరాలతో మనలో ఉన్నటువంటి దేవుని మీదే ఆధారపడాలి అనేటువంటి ఒక ఆత్మీయ లక్షణముతో మన పక్షంగా ఆయన శత్రువులతో యుద్ధము చేయువాడు. లోకములో అనేక మంది గోలియాతులు, అనేక సమస్యలు ఎంతో ఎత్తులో ఉండి నీవు అధిగమించటానికి వీలు లేనట్లుగా ఉంటాయి. అలాంటి పరిస్థితులలో గొలియాతు లాంటి సమస్యల నుండి నిన్ను నన్ను విడిపించటానికి దేవుడు మనపక్షంగా యుద్ధము చేయటానికి సిద్ధహస్తుడై ఉన్నాడు. అయితే మనకు ఉండాల్సినటువంటి లక్షణం ఏంటంటే, దావీదు దేవుని మీద ఆధారపడినట్లుగా జెకర్యాలో చెప్పబడినటువంటి మీ శక్తి చేతను మీ బలము చేతను కాక ఇది నా ఆత్మ చేతనే జరుగును అని ఒక సంఘ అభివృద్ధి గురించి ఎంత గొప్ప మాట చెప్పబడినదో, అదే మాటను దావీదు తన మనసులో ఎరిగినటువంటి వాడు అనుకుంటా. నేను నా శక్తి చేత కాదు, నేను నా కత్తి చేత కాదు, కేవలము దేవుని యొక్క ఆత్మ వలనే ఈ కార్యము చేయగలను అనుకున్నాడేమో. అందుకే అంటున్నాడు ఆ మాట, యుద్ధము యెహోవాదే అని సెలవిస్తూ ఉన్నాడు. దేవుని మీద ఆధారపడేటువంటి నిరీక్షణ నీకున్నదో లేదో వ్యక్తిగతంగా పరిశీలన చేసుకో. నీవు నీకున్నటువంటి వనరులతో, స్థితిగతులతో, అంగబలముతో, అర్ధబలముతో నీ మీదకు ఎదురయ్యే పోరాటాలను మీరు పోరాడాలి అని ఆశిస్తే అవి విఫలమవుతాయి. అయితే నీ యుద్ధాన్ని దావీదు వలె దేవుని మీద పెట్టు. ఎందుకంటే దావీదు దేవుని యొక్క చిత్తానుసారంగా ప్రవర్తించేవాడు, దేవుని హృదయానుసారుడు. ఫిలిష్తీయులకు వచ్చేటువంటి ఆ అతిశయాన్ని, తన బిడ్డలను ఇశ్రాయేలును రక్షించటానికి దేవుని సంకల్పము దావీదుతో వారిని ఎదుర్కోవాలని. కానీ చేసేది, విజయం ఇచ్చేది మాత్రము యెహోవాయే. ఆ సంకల్పం దావీదుకు తెలుసు కాబట్టి యుద్ధము యెహోవాదే అన్నాడు. నీవు కూడా నీకెదురయ్యే పోరాటాలలో దేవునికి నీ యుద్ధాన్ని అప్పగించు, ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే మన దేవుని పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా అని పిలువబడినది. ఇంకొక సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఇదిగో ప్రభువు దూత అతనికి దగ్గరగా నిలిచెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనమని చెప్పెను. ఆయన అలాగు చేసిన తర్వాత దూత నీ వస్త్రముల పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. ఇది పేతురు చెరసాలలో ఉన్నప్పుడు జరిగినటువంటి సంభవం. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ఏకముగా కూడి ప్రార్థన చేస్తూ ఉంది. సంఘము యొక్క ప్రార్థన ఫలితముగా చెరసాలలో, అపాయములో, ప్రమాదములో ఒంటరి అయి శ్రమ పడుతున్నటువంటి పేతురు. అయితే పేతురుకైతే ప్రమాదం ఉంది, అపాయం ఉంది, శ్రమ ఉంది, దుఃఖం ఉంది. పేతురు పక్షంగా సంఘమైతే అత్యాసక్తితో ఏక మనసు కలిగి ప్రార్థన చేస్తుంది. అప్పుడు దేవుడు ఏం చేశాడు అంటే తన దూతను ప్రతినిధిని పంపి అపాయములో ప్రమాదములో ఉన్నటువంటి ఆ పేతురును తట్టి లేపి అతని సంకెళ్లను విప్పించి అతనిని అక్కడ నుంచి విముక్తి కలిగించినది, విమోచన కలిగించింది. ప్రమాదములో కూడా ఆయన మనకు ప్రశాంతతను ఇవ్వగలడు. ఈ దేవునికి విమోచకుడు అని పేరు. మన ప్రతి శ్రమ నుండి, సంకెళ్ల నుండి, బాధ నుండి ఆయన విమోచించేవాడు. ఆయన విమోచించటానికి, మన సంకెళ్ళు విప్పటానికే ఆనాడు ఆయన పిలాతు దగ్గర సంకెళ్లతో బంధించబడ్డాడు. గబ్బత అనేటువంటి ప్రాంతంలో ఆయన బందీ అయి సంకెళ్లతో తీర్పు తీర్చబడ్డాడు. ఎందుకొరకంటే నీకు నాకు పడవలసినటువంటి ఈ లోక కార్యాల యొక్క సంకెళ్ళు నిన్ను బంధించటానికి, ఏ స్వేచ్ఛ లేకుండా నిన్ను నిలబెట్టటానికి అపవాది తన సంకెళ్లను నీ మీద చుట్టి ఉంచితే, నీవు ప్రార్థించగా, నీతో పాటు ఉన్న విశ్వాసులు ప్రార్థించగా, నీ కుటుంబము ప్రార్థించగా, నీ సంఘము, నీ సేవకుడు ప్రార్థించగా, నీ బంధకాలన్నీ కూడా విడిపోతాయి. ఎందుకు అంటే దేవుని పేరు విమోచకుడు. ఆయన మన సంకెళ్లను విమోచించేటువంటి వాడు. అందుకొరకే ఆయన తాత్కాలికంగా ఆనాడు బంధించబడ్డాడు. ఆయన బంధించి చనిపోయినటువంటి దేవుని యొక్క దేహాన్ని పెట్టినటువంటి ఆ సమాధి కూడా బంధించబడి అది రాజముద్ర వేయబడినది. ఆనాడు యెరూషలేము జయప్రవేశం చేసినప్పుడు ఆయన బంధించబడి ఉన్నటువంటి గాడిద పిల్లను ఎక్కి వచ్చాడు. ఆ గాడిద పిల్ల యొక్క బంధకాలను, సంకెళ్లను విప్పి ఆయన యెరూషలేములోకి ప్రవేశింపజేశాడు. నూతన యెరూషలేము, సియోను పట్టణము, పరలోక పట్టణంలో రావటానికి నీవు అర్హత లేక నీవు గనక కట్టివేయబడి ఉంటే, సంకెళ్లతో బంధించబడి ఉంటే, నీ సంకెళ్లను బంధనలను విప్పటానికి విమోచకుడుగా ఆయన తను బందీ అయిపోయి తీర్పు తీర్చబడి అన్యాయపు శిక్షను పొందినటువంటి వాడిగా ఉన్నాడు. అలాంటి స్థితిలో కూడా దేవుడు ప్రశాంతత ఇవ్వగలడు. ఏ రీతిగా అంటే ప్రార్థన ద్వారా. ఒంటరి ప్రార్థన, కుటుంబముతో ప్రార్థన, బంధువులతో ప్రార్థన, సంఘముతో ప్రార్థన, సేవకునితో కలిసి ప్రార్థన. ఈ ప్రార్థన వలన నీలో ఉన్నటువంటి ప్రతి ప్రమాదము దేవుడు విప్పివేయగలడు. మరి ఆ స్థితిలో నీవే స్థాయిలో ఉన్నావో నిన్ను నీవు పరిశీలన చేసుకోవాల్సిందిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఒక ఉదాహరణను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథములో ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము దగ్గర ఒక శ్రేష్టమైనటువంటి ఉదాహరణ ఇవ్వబడినది. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయుముగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప పొందిన దానను అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిలోకి వెళ్ళి భోజనం చేస్తూ ఉండెను. ఈ మాట అన్నా యొక్క నిరీక్షణ గురించి, అన్నా యొక్క ప్రార్థన గురించి చెప్పబడినటువంటి మాట. ఈ రీతిగా ప్రార్థించినటువంటి అన్నాకు దేవుడు ఒక క్షేమమైనటువంటి స్థితినిచ్చాడు. మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనము మొదటి సమూయేలు గ్రంథములో, నా ఏలిన వాడా, నా ఏలిన వాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను. సమాధానము లేనటువంటి స్థితిలో, మనసు నెమ్మది లేనటువంటి స్థితిలో, వారసత్వము లేదన్నటువంటి స్థితిలో, దేవునికి జ్యేష్ఠత్వాన్ని సమర్పణ ఇవ్వలేనటువంటి బలహీనురాలుగా ఉన్నటువంటి మానసిక వ్యధతో ఒక విశ్వాసము కలిగిన స్త్రీ, నిరీక్షణ కలిగినటువంటి స్త్రీ, ప్రార్థన చేసేటువంటి ఈ హన్న దేవుని కొరకు ఒక జ్యేష్ఠ కుమారుడిని, ఒక స్వాస్థ్యాన్ని సమర్పించాలని ఆశగొని ప్రార్థించగా దేవుడు ఆమె మొర విని తన దయ చొప్పున ఒక బిడ్డను అనుగ్రహించాడు. ఈ సాక్ష్యము హన్నా చెప్తుంది. తను పొందింది పొందినటువంటి ఆ కుమారుడిని తన సంతోషం కొరకు తన గృహంలో తిరగాడటానికి, తాడు కేరింతలేస్తే సంతోషపడటానికి అన్నట్లుగా లేదు. పొందినటువంటి ఆ కుమారుడు, ఆయన పేరే సమూయేలు, అతనిని దేవుని యొక్క మందిరంలో సమర్పించినది, న్యాయాధిపతిగా చేసినది, సేవకునిగా చేసినది. ప్రశాంతత పొందాలి అంటే దేవునిని ప్రార్థనలో మనము అడు అడగాలి. నీకు ప్రమాదములో ప్రశాంతత కావాలి అంటే మనము విశ్వాసములో తీవ్ర స్థాయిలో ఎదిగి ఉండాలి. మనము నిర్దోషముగా ఉండినందువలన, ప్రార్థన చేయుటనందువలన దేవుడు మనలను ప్రమాదంలో నుండి ప్రశాంతతలోకి నిలుపుతాడు. దేవుని ఎడల మాత్రమే ఆధారపడి ఉండుట ద్వారా యుద్ధము యెహోవా నిర్వర్తించును అనే నిరీక్షణ కలిగినందువలన దేవుడు మనపక్షంగా యుద్ధము చేయగలడు. నీవు సంఘముతో కలిసి ప్రార్థించుట ద్వారా నీ సంకెళ్లను విప్పుకొని సర్వసత్యములోకి మనం ప్రవేశించగలము. అప్పుడు సత్యము మనలను స్వతంత్రులుగా చేయును. నిరీక్షణ కలిగి, ప్రార్థన కలిగి, సమర్పణ కలిగిన ద్వారా అన్నా వలె నీకున్నటువంటి అశాంతిని, సమాధానం లేని స్థితిని నీవు సమాధానంతో మార్చుకుంటావు, ప్రశాంతతతో మార్చుకుంటావు. ఇట్టి కృప దేవుడు మనందరికీ తన దయానిధి నుండి సమృద్ధిగా కలుగచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైనటువంటి ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా ఆశ్రయ దుర్గమ, మా కావలి కోట, మా రక్షణ శృంగమ, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉండగా, అపవాది యొక్క అధికారంలో లోకముంటూ ఉండగా, మా జీవితాలు అపాయాలు, ప్రమాదాలు, సమస్యలు, బంధాలు, సంకెళ్ళున్నవి. వీటన్నిటి నుండి మమ్మలను సమాధానంలోకి, ప్రశాంతతలోకి నింపగలిగిన దేవుడవు నీవే. నీ యందునైనా మేము విశ్వాసము కలిగి ఉండుట ద్వారా, నీ యందునైనా మేము నిరీక్షణ కలిగి ఉండుట ద్వారా, నీ యందు మేమునైనా నిర్దోషులుగా ఉండుట ద్వారా, నీతోనైనా మేము నిరంతరము సహవాసము చేయుట ద్వారా, మేమందరము కలిసి ప్రార్థించడం ద్వారా, నీ కొరకే నిరీక్షించడం ద్వారా మా ప్రమాదములో నుండి ప్రశాంతతను మేము పొందగలము. ఎందుకనగా మీరే విమోచకుడైనటువంటి దేవుడవు. సత్యము మమ్మలను స్వతంత్రంలోకి నడిపించేటువంటి వాడు. సత్యము అని పిలువబడినటువంటి మీరు మాకు ఈ ప్రశాంతతను, సమాధానాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం పొందుకుందాం. తండ్రి అయిన యెహోవా యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క సమాధానము, కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ ఇప్పుడును ఎల్లప్పుడూ పరిశుద్ధులతో కూడి మనకు సమృద్ధిగా అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. దైవజనుడిగా నేను మా సంఘమంతయు మీ కొరకు కొన్ని అంశములను నిరంతరము ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ రక్షణ గురించి, విశ్వాసం గురించి, మీ క్షేమాభివృద్ధి గురించి, మీ స్వస్థత గురించి, మీకున్నటువంటి శ్రమలు దుఃఖముల యొక్క విడుదల గురించి, అపవాది దురాత్మల యొక్క విమోచన గురించి మేము నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరికీ వందనాలండి.